నమస్కారం అండి. మనకు ఆల్రెడీ తెలిసిన విషయమే, ఒక లేడీ డాక్టర్ మీద డ్యూటీ చేస్తున్నప్పుడు రేప్ చేసి చంపబడింది. తన కోసమని మేము ఇంతమంది 8 రోజుల నుంచి కంటిన్యూస్గా స్ట్రైక్ చేస్తున్నాము. ఇవాళ మనతో మాకు డాక్టర్స్కి మద్దతుగా ఎస్ఎఫ్ఐ వాళ్ళు వచ్చారు. ఎస్ఎఫ్ఐ వాళ్ళు కూడా వాళ్ళ సపోర్ట్ వాళ్ళు తెలియజేయడానికి దగ్గరికి 1500 మంది వరకు స్టూడెంట్స్ వచ్చారు సపోర్ట్ చేయడానికి. ఓన్లీ ఇష్యూ is ఫీమేల్స్కి ఇంత ఘోరంగా రేప్ చేసి మరీ హాస్పిటల్లోనే, అది రోడ్డు మీద ఎక్కడో మూలకెళ్ళి జనాలు లేని ప్రదేశంలో కాదు, అది తను వర్క్ చేస్తున్న ప్లేస్లోనే, తను భద్రంగా ఉంటాను అనుకున్న ప్లేస్లోనే, సంవత్సరం తరబడి తను చదువుకుంటున్న ప్లేస్లోనే జరగడం వల్ల దీనికోసం మేము ఈ స్ట్రైక్ అనేది చేస్తున్నాం. 8 రోజుల నుంచి, 2 రోజుల నుంచి హంగర్ స్ట్రైక్ అనేది చేస్తున్నాము మేము డాక్టర్స్ అందరూ కలిపి. ఈ రోజు మాత్రం ఎస్ఎఫ్ఐ వాళ్ళు మాకు సపోర్ట్గా వచ్చారు. ఏ అమ్మాయికి, ఏ మహిళకి ఇంకా ఇలాంటివి జరగకూడదు అని స్ట్రాంగ్గా స్ట్రైక్ చేయడానికి మాకు సపోర్ట్ చేయడానికి వచ్చారు. 1500 మంది స్టూడెంట్స్ వచ్చారు. అందులో 60% మంది అమ్మాయిలే ఉన్నారు. వీళ్ళందరూ స్ట్రైక్ చేయడానికి ఇక్కడ బాలాజీ చెరువు నుంచి మెయిన్ రోడ్ ఇదంతా కవర్ చేస్తూ మేము స్ట్రైక్ చేయడానికి వచ్చాము. మేము కోరుకుంటుంది ఒకటే, ఎవరైతే అమ్మాయి ఆ డాక్టర్, ఫీమేల్ డాక్టర్ ఎవరికైతే తనకు అలా జరిగిందో తనకి వెంటనే న్యాయం జరగాలి. ఏదో స్లోగా ఏదో స్ట్రైకులు చేస్తున్నారు, గవర్నమెంట్ ఏదో ఒక యాక్షన్ ఏదో పేపర్ కాస్ట్లో చూపిస్తామంటే కాదండి. మాకు ఇమీడియట్గా తనకి జస్టిస్ జరిగితేనే మేము దాని గురించి కన్సిడర్ చేస్తాము. ఏదో లెటర్ ద్వారా మేము అన్ని మీకు లోకల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా లెటర్ ద్వారా మేము చూపిస్తామంటే కాదు, అది మాకు వెంటనే ఇంప్లిమెంట్ అవుతేనే మేము అది కన్సిడర్ చేస్తాము. అప్పటి వరకు మేము కంటిన్యూస్గా మేము స్ట్రైక్ చేస్తాము. మా కోసం కాదు, అందరు అమ్మాయిల కోసం డాక్టర్స్ నిల్చుంటారు. డాక్టర్స్ కోసం అందరూ పబ్లిక్ సపోర్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం. నా పేరు Ratna, anaesthesia PG, RMC medical college.
నా పేరు ఎం గంగా సూర్యబాబు, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈ రోజు కలకత్తాలో వైద్య విద్యార్థిపై జరిగిన దాడి చేసిన వారిని శిక్షించాలని, మహిళలకు రక్షణ కల్పించాలని, మహిళలు చిన్నారులు మీద జరిగే దాడుల్ని అరికట్టాలని, వాళ్ళకి రక్షణ కల్పించాలని ఈ రోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆంధ్రప్రదేశ్ జూనియర్ డాక్టర్స్ association ఆధ్వర్యంలో కాకినాడలో జిల్లా పరిషత్ సెంటర్ నుంచి మెయిన్ రోడ్డు మీదుగా మెజెస్టిక్, అదేవిధంగా దేవాలయం వీధి నుంచి జీజీహెచ్ వరకు ఈ ర్యాలీ 2000 మందితో ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ ర్యాలీకి డాక్టర్స్ కి సపోర్ట్ గా ఎస్ఎఫ్ఐ స్టూడెంట్స్, విద్యార్థులు ఈ ర్యాలీకి సపోర్ట్ చేయడం ఉంది. ఈ ర్యాలీ సందర్భంగా మేము డిమాండ్ ఏంటంటే, ఏదైతే కలకత్తాలో వైద్య విద్యార్థిపై జరిగినట్టు దాడి చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలి, ఆ అమ్మాయికి న్యాయం చేయాలి. భవిష్యత్తులో అమ్మాయిలకి కానీ, చిన్నపిల్లల మీద కానీ, మహిళల మీద కానీ దాడులు జరగకుండా పటిష్టమైన చట్టాలని అమలు చేయాలని, మహిళలకి రక్షణ కల్పించాలని ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ ర్యాలీకి అనేక మంది మహిళా సంఘాలు, ఐదు ఎస్ఎఫ్ఐ, ఇతర విద్యా సంఘాలు మద్దతు తెలిసే వారందరికీ కూడా ధన్యవాదాలు.
నా పేరు డాక్టర్ మనోహర్ అండి. నేను రంగరాయ మెడికల్ కాలేజ్ జూడా ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. మాకు ఇవాళ ఎస్ఎఫ్ఐ మనకు సపోర్ట్గా వచ్చి, ఇదొక పెద్ద కాజ్ అండి. ఇది ఏంటంటే జస్ట్ కేవలం డాక్టర్స్ కాదండి, సమాజంలో ఉన్న మహిళలందరికీ మనం రక్షణ కల్పించే బాధ్యత అనేది మన పైన ఉందని మనకు ఎస్ఎఫ్ఐ వాళ్ళు సపోర్ట్ ఇచ్చిన దానికి మేము వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నామండి. మొట్టమొదటిగా ఎస్ఎఫ్ఐ వాళ్ళు కాకుండా మిగతా ఎవరైతే ఉన్నారో అసోసియేషన్స్, సామాన్య ప్రజలు కూడా ముందు గ్రహించాల్సింది ఏంటంటే తను డాక్టర్ కంటే ముందు ఒక అమ్మాయి. అమ్మాయికి ఎక్కడ సరే ఎటువంటి ఇబ్బంది కలిగినా మనమంతా స్పందించాలి. ఇంట్లో కూర్చొని సైలెంట్గా ఉండకుండా ఎవరైతే సామాజిక స్పృహ ఉన్నారో వాళ్ళందరినీ మేము ఇన్వైట్ చేస్తున్నామండి. ప్రతి ఒక్కరు బయటికి వచ్చి మీ తరపున మాకు నిరసనల్లో పాల్గొని మా అందరికీ మీరు తోడుగా ఉండి ఆ దోషులకు వెంటనే శిక్ష పడేలా మీ అందరి మా సహకారం మాకు కావాలని కోరుకుంటున్నాము. Thank you.